Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పుతో పాయసం ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారీ విధానం కూడా చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అది వేడైన తర్వాత ఒక కప్పు పెసరపప్పుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పప్పుని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన పప్పుని మనం మరికొన్ని మంచి నీళ్ళు వేసుకొని వాష్ చేసుకుని ఆ పప్పుని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 2 కప్పుల నీళ్లు వేసుకొని 2 విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం.
వాటర్ కళాయితో తీసుకు తాగుతాయి. కొద్దిగా తీసుకో, ఎక్కువ తాగకూడదు. కటే ఉడికిపోయిందా? సో ఉడికిపోయింది. ఆపు, ఆన్ చేసావా?
హ్మ్.
పర్లేదు అంటారు.
వేరే కేక్లో పెడదాం. కేక్ తట్టుకెళ్దామా?
ఇంత న్యాచురల్గా పడితే భలే ఉంది. ఇదేమో న్యాచురల్గా పడట్లేదు.
హ్మ్.
వస్తున్నాను.
హ్మ్. ఎయ్యి.
పాలు వేసి కలిపిన తర్వాత మనకి ఇలాచీ పౌడర్ కూడా వేసి కలుపుకున్నట్లయితే మనకి పాయసం అనేది తయారైపోతుంది.
వచ్చండి.
గార్నిష్ కోసం మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా వేసుకోవచ్చు. ఇది ఎంతో ఈజీగా అయిపోతుంది కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.
కొంచెం పైకి, కొంచెం క్లోజ్ ప్లీజ్.
By this.
Okay, కదులుతోంది, కదలకు.
అందుకే అన్న స్టాండ్తో తీసుకో అని.